రాష్ట్రంలో కాంగ్రెస్కు మళ్లీ పాత రోజులు తిరిగి వస్తున్నాయి. వివిధ కారణాలతో ఆ పార్టీ నుంచి వెళ్లిపోయిన నాయకులంతా ఇప్పుడు తిరిగి సొంత గూటికి చేరుతున్నారు. అసెంబ్లీ ఎన్నికలకు ముందే చేరికల కార్యక్రమాన్ని పీసీసీ ప్రారంభించింది. అధికారంలోకి వచ్చాక చేరికల జోరు మరింత పెరిగింది. ఇప్పటికే sitting MLA Danam Nagender, sitting MP Venkatesh తిరిగి కాంగ్రెస్లో చేరారు. గతంలో కాంగ్రెస్లో పనిచేసిన పలువురు మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు, జెడ్పీ చైర్మన్లు సొంత గూటికి వచ్చేశారు. గతంలో కాంగ్రెస్లో ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, మంత్రులుగా పనిచేసిన, ప్రస్తుతం బీఆర్ఎస్లో ఎమ్మెల్యేలుగా ఉన్న సుమారు 9 మంది నేతలు కూడా త్వరలో కాంగ్రెస్లో చేరేందుకు సిద్ధమైనట్లు రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తోంది. వీరిలో కొందరు ఇప్పటికే పీసీసీ చీఫ్ సీఎం రేవంత్ రెడ్డితో భేటీ అయ్యారు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు ముందు కాంగ్రెస్ హవా నడిచింది. ఇప్పుడు బీఆర్ఎస్, బీజేపీలో ఉన్న నాయకుల్లో మెజార్టీ లీడర్లు కాంగ్రెస్లో ఎదిగిన వాళ్లే. కాగా తెలంగాణ ఏర్పడి అధికారంలోకి వచ్చాక కాంగ్రెస్ నేతలను నయానో భయానో టీఆర్ఎస్లో చేర్చుకున్నారు. ఈ క్రమంలో ఏకంగా కాంగ్రెస్ ఎల్పీనే చీల్చి టీఆర్ఎస్లో విలీనం చేసుకున్నారు. ఒకవైపు కాంగ్రెస్పై కేసీఆర్ చేస్తున్న దాడి, మరోవైపు రాజకీయ భవిష్యత్తు ఉండదన్న భయంతో చాలా మంది కాంగ్రెస్ను వదిలి గులాబీ కండువా కప్పుకున్నారు. ఇప్పుడు వాళ్ళంతా తిరిగి కాంగ్రెస్ వైపు చూస్తున్నారు. కాంగ్రెస్ నుంచి వెళ్లిపోయిన నేతలే కాదు, టీడీపీ నుంచి బీఆర్ఎస్లోకి పోయిన నాయకులు, బీఆర్ఎస్లోనే పుట్టి పెరిగిన నాయకులు కూడా కాంగ్రెస్లోకి చేరేందుకు ఆసక్తి చూపుతున్నారు. కేసీఆర్ పాలనను అంతం చేసేందుకు కాంగ్రెస్ నాయకులంతా ఏకం కావాలని, తిరిగి పార్టీలో చేరాలని పీసీసీ చీఫ్ హోదాలో అప్పట్లో రేవంత్ రెడ్డి పిలుపునిచ్చారు. కాంగ్రెస్లో కీలకంగా పనిచేసి పార్టీ వీడిన నాయకులతో చర్చలు జరిపి వారిని తిరిగి పార్టీలోకి తీసుకొచ్చేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ క్రమంలోనే కొండా సురేఖ, వివేక్, రాజగోపాల్ రెడ్డి, జూపల్లి కృష్ణారావు, కూచుకుల్ల దామోదర్ రెడ్డి, ఏ చంద్రశేఖర్ రెడ్డి, విజయారెడ్డి వంటి వాళ్ళంతా అసెంబ్లీ ఎన్నికల కంటే ముందే కాంగ్రెస్లో చేరి పార్టీ గెలుపు కోసం పనిచేశారు. ఈ క్రమంలో కొండా సురేఖ, వివేక్ వెంకటస్వామి, రాజగోపాల్ రెడ్డి, జూపల్లి కృష్ణారావు ఎమ్మెల్యేలుగా గెలుపొందారు. కూచుకుల్ల దామోదర్ రెడ్డి తనకు బదులు కొడుకు రాజశేఖర్ రెడ్డికి టికెట్ ఇప్పించుకోగా ఆయన కూడా విజయం సాధించారు. 10 ఏళ్లు ప్రతిపక్ష కాంగ్రెస్లో ఉండి కేసీఆర్పై కొట్లాడి చివరి నిమిషంలో ఆయన గూటికి చేరిన కొందరి పరిస్థితి దారుణంగా తయారైంది. పొన్నాల లక్ష్మయ్య, నాగం జనార్దన్ రెడ్డి, చెరుకు సుధాకర్, పీజేఆర్ కొడుకు విష్ణువర్ధన్ రెడ్డి, మానవతారాయ్, గద్వాల్కు చెందిన కురువ విజయ్ కుమార్, జిట్టా బాలకృష్ణారెడ్డి వంటి లీడర్లు అసెంబ్లీ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ను వీడి గులాబీ కండువా కప్పుకున్నారు. ఇందులో కొంతమంది టికెట్లు రాక అసంతృప్తితో బీఆర్ఎస్లో చేరగా, కొంతమంది అసలు కాంగ్రెస్కు భవిష్యత్తే లేదని భావించారు. వాళ్ళ అంచనాలు తారుమారు అవటంతో పాటు ఇప్పుడు బీఆర్ఎస్లో సరైన గుర్తింపు లేక ఇబ్బంది పడుతున్నారు.